3.5 ఎకరాల మామిడి తోటనే కావాలని చూస్తున్నారా? అయితే హైదరాబాద్కు అతి సమీపంలో కావాలని చూస్తున్నారా? హైదరాబాద్ నుంచి జస్ట్ 90 కిలోమీటర్ దూరంలోనే కావాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక 3 ఎకరాల మామిడి తోట తీసుకొచ్చానండి. ఇది కనిపించేదంతా మామిడి తోట. ఇది 40 ఫీట్ల రోడ్డు. ఈ 40 ఫీట్ల రోడ్డుకే మనకు వెహికల్ వెళ్తుంది చూడండి. అది హైవే రోడ్ అండి, డబుల్ రోడ్. అది జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు తోట వచ్చింది ఈరోజు. ఇది వచ్చేసి ఇది 40 ఫీట్ల రోడ్డు. ఈ 40 ఫీట్ల రోడ్డుకి 350 ఫీట్ల రోడ్ ఫేసే ఉంటుందండి. ఈ విధంగా కడిలు లాస్ట్ మూడో పోల్ కనిపిస్తుంది కదా, మూడో పోల్ దాకా మనకు రోడ్ ఫేస్ వస్తుంది. అంటే 350 ఫీట్లు రోడ్ ఫేసే వస్తుందండి మనకు. ఈ విధంగా చుట్టూ ఫినిషింగ్ వేసి ఈ విధంగా గేట్ వేశారు. ఇది వచ్చేసి చేర్యాల హెడ్ క్వార్టర్కు, చేర్యాలకు అతి దగ్గరలో, కొమరవెల్లికి 20 కిలోమీటర్ దూరంలో ఈ గేటు. మనకు చేర్యాలకు 7 కిలోమీటర్ దూరం, చేర్యాల మండలానికి 7 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఈ విధంగా ఇది చెట్లు అంతా ఒకటే తీరుగా ఉంటుందండి, మంచిగా ఒకటే లెవెల్లో. చేర్యాల మండల హెడ్ క్వార్టర్కి 7 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఇది. ఇది బోరు. ఈ బోర్ తోటి ఫుల్ వాటర్ మనకు ఒక 5 ఎకరాల పొలాన్ని బారించవచ్చు. అంత ఇది ఉంటుంది, అంత ఫుల్ వాటరు. వాటర్ అయితే ఫుల్ అండి. ఈ తోటకు సరిపోను ఈ పక్కన రైతులు కూడా వాడుకుంటున్నారు. తోట మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఒకటే లెవెల్లో ఉందండి తోట, చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా బాగుంది. ప్రతి చెట్టుకు డ్రిప్ సిస్టమ్ వేశారు. డ్రిప్ మంచిగా ప్రతి చెట్టుకు నీళ్ళు అందే విధంగా డ్రిప్ వేశారు. ఈ విధంగా చూడండి, ఇది డ్రిప్. ఇది సాయిల్ అయితే రెడ్ సాయిల్ అండి, ప్యూర్లీ రెడ్ సాయిల్, చాలా బాగుంది సాయిల్. చూడండి, సాయిల్ మొత్తం ఈ విధంగానే ఉంటుంది, ప్యూర్లీ రెడ్ సాయిల్, కుంకుమ లెక్క ఉంటుందండి సాయిల్ అయితే. దీనికి సపరేట్ కరెంటు, సపరేట్ డీడీ శాంక్షన్ ఉందండి, సపరేట్ బోర్ ఉన్నది, ట్రాన్స్ఫారం కూడా సపరేట్ ఉంటుంది. 40 ఫీట్ల రోడ్కు ఉంటుంది ఇది. చాలా బాగుంది, ఎలాంటి చిన్న చిన్న ప్రాబ్లం కూడా లేదు. ల్యాండ్ విషయానికి అయితే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. క్లియర్ టైటిల్, టైటిల్ క్లియర్ అండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే కిసాన్ యోజన వస్తుంది, తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి సబ్సిడీ మనకు వర్తిస్తుందండి.
చూడండి, ఈ విధంగా పైప్ లైన్ ఈ విధంగా సెట్ చేశారు. మధ్య మధ్యలో వేరే వేరే చెట్లు కూడా పెట్టారండి ఇందులో తోటలో. చెట్లు అయితే బాగుందండి, మెయింటెనెన్స్ కూడా బాగుంది. చెట్లు ఒకటే రకంగా అంతా ఒకటే తీరులో ఉంటుంది. ఖాతాకు సిద్ధంగా ఉన్నది చెట్లు. ఇందులో అన్ని ఫెసిలిటీస్ కలిగి ఉన్నదండి. వాటరు, కరెంటు, చుట్టూ ఫినిషింగ్ చేశారు, సపరేట్ కరెంటు ట్రాన్స్ఫారము, అన్ని ఫెసిలిటీస్. మనకి ఏం లేదు, డైరెక్ట్ మనం తీసుకుంటే తోటను మెయింటెనెన్స్ చూసుకుంటే సరిపోతుందండి. ఇది రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది, పర్మనెంట్ ఇన్కమ్ వస్తుందండి. ఇది హైదరాబాద్కు 90 కిలోమీటర్ వస్తుంది, చేర్యాలకు 7 కిలోమీటర్ వస్తుంది, jangaon డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కు 20-25 కిలోమీటర్ వస్తుందండి. సిద్దిపేటకు ఇక్కడ నుంచి ఒక 40-45 ఉంటుంది. ఇది సిద్దిపేట డిస్టిక్ కిందకి వస్తుందండి.